ఆ పదండి అమ్మాయి గారా ఏ అమ్మాయి గారా బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకు ఇలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకుని ఎక్స్పీరియన్స్ ఇదే మరి ఎక్స్పీరియన్స్ స్టేషన్ రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి మీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను అండ్ తప్పకుండా మాకు ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు బయలుదేరద్దు రాని చెప్తాను వచ్చే ఏం చేస్తారు అయితే వస్తారు అంతే కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరికి అంతేసి వాటేసుకుని మనిషిని క్రిక్ చేశారు ఈ సౌండ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ ఇప్పుడే రావడం నేను వచ్చి చాలా సేపు మరి కనపడలేదు కావాలి కనపడలేదు నేను నీకు కనబడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగూర్తి ఎవరిపోవడం చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను ఓకే క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా అది తప్పు కాదు నేను అది అసలు తప్పే కాదు రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద పార్టిసిపేట్ చేస్తున్నారు ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయద్దు కానీ బెటర్ లెక్క నెక్స్ట్ టైం ఈ అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర ఈ నిజం చెప్పే నీతి కూడా నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి కోడి టైం అయిపోయిందట నా పెయింటింగ్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిరభిప్రాయం వెనక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్లు వస్తారు అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది ఏంటి నా పెయింటింగ్ పిచ్చి గీతలా లేకపోతే గొప్ప అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుంద్రా తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా బాబు అది ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మబ్బా ఏదో ఉద్దేశం ఉందో అమ్మాయిని పూజ చేయాలా నీ మాట నేను ఈ ఐశ్వర్టు అదే పూజమ్మా ఏడుస్తా మోహన్ ఎంత అందంగా ఉంటుందో దానికోసం మేఘడా ఉలవచారులగా భలే ఉందండి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపోయి అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కారులో లో అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ చేస్తా అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారు తోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా ఎక్స్క్యూస్ మీ చేతిలో ఏమిటి చాపలు చేపల చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ కు వచ్చాను వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి చేతి అలాగే చేపలు లోపల పెట్టే చేప ఆహా నాకు చెప్పడానికి చాప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బ అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చెప్పను ఏరా మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా ఈ టైటానిక్ ఆడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు సారీ మేడం స్టాక్ కాపీ చెప్పాను కదా సారీ అండి హలో ప్లీజ్ మీరు ఒక పురుగు పురుగా ఇన్సెక్ట్ మీరు పుస్తకాల పురుగు అంటున్నాను మీ కళ్ళ గురించి చెప్పండి టెల్ మీ యువర్ డ్రీమ్స్ అని షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి అవునా కదా మీకు తెలుసు మాకు చాలా తెలుసు నేనే మాట్లాడాను మరి మీ లిప్పు కదలేదేంటి లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ యు మీన్ వెంటర్ లాక్ ఇస్ యా వెంటర్ ఓకే దెన్ నేను ఆ బుక్ కోసం వచ్చాను మీకెలా ఫేస్ రీడింగ్ అంటే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అది ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో యా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చాను థ్యాంక్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ టెల్ మీ యూర్ డ్రీమ్ నేనే తెలుసా అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి భావం వెనక్కి నుంచి చూసిన నాము చెప్పగల వైదవే నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కావకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకోండి తలుచుకున్నా వచ్చాను చూస్తున్నావు అక్కడ ఎవరు లేరు అయితే అంత భ్రమ ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నా వాళ్ళవి ఇవాళ నాకు ఒక యంగ్ డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్లో కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురి చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా పట్టమాట గడ్డం వస్తే రౌరవాది నరకాలు పట్టిపోతావే పాపిస్తా సర్వ తండ్రి తన భార్యతో ఈ నవలతో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్లని అడ్డం పెట్టుకొని తిట్టే తమట సన్నాస్ మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమీ అనుకోను అయ్యగారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలేక ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదారలాగా కలుస్తారంట రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంటే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాదు వాళ్ళే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని మీద ఆయన సంతకం పెట్టించురా నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళను అంటున్నావా నాకు అర్థమైందే నాన్న ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడ వెళ్ళంగానే చమక్కుమని నేను గారి పెళ్ళాలి కనపడుతుంది దాంతో విడుకుంటే ధమక్కుమని కట్టుకుంటుంది ఆవిడేమో అని ఓ లుక్స్తుంది దాంతో కొంచెం డెకరేషన్ ఎక్కువ ఆవిడ ఊ అని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడి అంత తేలిగ్గా వెళ్ళి సంతకం నాన్న అలాగే ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయే నేను చేస్తాను గానీ చెప్పావు పెట్టి వెరీ గుడ్ ఉంటాడు ఎవరు వచ్చారు నమస్కారం అండి అయ్యగారు మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడి గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం చెప్తావు అల్లుడు గారు ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో కాగితాలు ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధుగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టండి బాబు ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రానా ఏవో చిన్న చిన్న విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండు పోనీ సెమీ ఫైనల్స్ అనుకుదామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్ అనుకున్నావాలో వ్యవహారం నాకు అప్పు చెప్పావు కదా నేను చూసుకుంటాను మధ్యలో తీసుకుపోయేందుకు అవట్లేదు బెండడు ఆల్రెడీ స్ట్రైట్ ఐట్ కొరవాడు ఏదో ఆవేశంలో ఉంటే పోయి బెండ్ అవుతున్నాడు బెండ్ అవుతున్నాడు నోనోనో నేనే బెండ్ అవ్వట్లేదు సంవత్సరాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తాను కాదనకుడు వెళ్ళిపోయింది పెళ్ళం ఏమంటుంది ఆ ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బేల చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం ఏమైనా మారుతావు నేను బెండ్ అవడం ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాం ఆ వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ అని గొడవ ఇక్కడ మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చట్టం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నా నాలుగు ఫోన్ పెట్టాయి కానివ్వండి ఏమిటో పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక తాలేవు అల్లుడు గారు అరే అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా పిలుతాడేమో ఇక తాలేవు నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ ఎందుకు చెప్తా కదా అది కదా పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా అందుకే అందుకే ముందు ఇదే చెప్తా ఆ పబ్లిక్ లో ఎంత వెయ్యరా నువ్వు వెయ్యి నాన్న బాగుంటుంది ఏదైనా చే పబ్లిక్ శాంతి బెయ్యి చెప్తాను అది చేదు లేదు కొంచెం ఉంది అట్టగా ఉంటుందిరా ఫోన్ ఫోన్ ఇంకా బాగుంటుంది బెయి ముందు చెప్తా అది కదా ఏంటా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి శాంతి చేస్తానికి ఎగ్ మందుసారి ఇలాగ మేమ పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా నువ్వు నువ్వు నేను সর্তারে রাদ্টা একোটলেদে ইদে কোছিছিচেটে ইসেপেড কয়েসে কিন কামলাগে ইসেষেড এসেকা এসেক্য এসেকে আসা এসল দন হারি కొట్లే కుని కొలిక్ట్లేదే నాన్న ఏంట నాన్న ఇద్దాకా నువ్ నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నన్ను కొట్టావు అంతే అయితే దాని పిలు పిల్లలు ఏను శాంత బాబు ఓహో వస్తుందా నేను దీని మోహన్ నన్ను అడుగులుగా ఏంటన్నా నువ్వు అమ్మను కొట్టావా కొట్లేదు చంపేస్తాను నేను దీని ఎర్ర కొడతాయి ఎర్రగొట్టారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు ఎక్కొచ్చారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటన్నా మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా సరిపోతుందండి తప్పలేదు కదా కదండి ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే బీగుతున్నారు ఈ షిఫ్టింగ్ అండి ప్రభు ఏంట్రై నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్రా ఎల్ నా పిల్లల పిల్ల అలాగే తర్వాత బాబు అమ్మాయి గారు అమ్మాయి గారు రండి ఎవర్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారినండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్పరా నువ్వు అల్లుడు ముందు నువ్వు లుమి కడదా వింట్రారా అంటే నైట్ డ్యూటీ కదండి ఇంటి అర్రా పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే నే మీ బాబు కూడా తీసుకు వచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు గాని నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లో వేసుకుని గుంజులు తీరా ముట్టుకున్నావా యు టచ్ అసలు నిన్న అనాలి బంగారు లాంటి వెళ్ళడానికి తప్పుడు మాటలు చేపిస్తాని మనసు పాడి చేసేందుకు కాగేష్ మైకోలో దైవ లాంటి అత్తలు కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను గుండె ఈ కార్దు గారు డెలివరీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళుతుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్టెమిని వీడేంటి జస్టెమినిట్ అని ఆస్ట్రేలియా లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారామన పైకండి టైటానిక్ మీరేంటి నాటో నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పందిరే నీకు తెలియాలా ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని గుంపు సొంపుల నడుమని దిగి దిగేనుమని కళ్ళని లుక్కు రుక్కు అమ్మో రుక్కోని నీకు చెప్పాలరా కొట్టవు ఈ పట్లని నీకెవర్ నేర్పారు బాబు